ఓకే.
తారీఖు నుంచి మే 10వ తారీఖు, మే 2వ తారీఖు నుంచి జూన్ 10వ తారీఖు వరకు కిషోరి వికాసం ప్రోగ్రామ్ జరిగిందనమాట. దీంట్లో అడాలసెంట్ గర్ల్స్ కి ఎడ్యుకేషన్ గురించి, వాళ్ళ శిక్షలు ఏవైతే అంటే సెక్షన్స్ ఉంటాయి కదా, వాళ్ళకి సంబంధించి హెల్ప్ లైన్స్ కానీ, ఒకవేళ చైల్డ్ మ్యారేజ్ జరిగితే ఎలాంటి వాళ్ళకి శిక్షలు పడతాయి, అలాంటి వాటి గురించి, వాళ్ళకి డే టు డే లైఫ్ లో ఎలాంటి అంటే ఏదైనా హరాస్మెంట్ కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే సాల్వ్ చేసేదానికి మేము ఎలా హెల్ప్ చేస్తాం అనేది హెల్త్ రిలేటెడ్ మేడం చెప్పినారు. ఎలా పౌష్టికాహారం ఎలా తీసుకోవాలా, ఎట్లా ఉండాలా అని మేడం చెప్పినారు. అంతేనా?
వ్యక్తిగత గురించి చెప్పాము వాళ్ళకు.
పరిశుభ్రత
పీరియడ్ ప్రాబ్లమ్స్ అవన్నీ చెప్పినాము. ఇంకా పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత.
బాల్య వివాహాల.
నిండిన తర్వాత అమ్మాయిలకి పెళ్లి చేయాలి. దానికి సంబంధించి సెక్షన్స్ ఉంటాయన్నమాట. ఒకవేళ వాళ్ళు మొండిగా పెళ్లి చేస్తే 18 నిండక ముందే 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష, 2 లక్షల వరకు జరిమానా డబ్బులు కూడా వేస్తారు.